RRR భారీ హిట్ తర్వాత ఆచార్య ఫ్లాప్ కావడంతో ఒక సూపర్ హిట్ కోసం ఆకలితో ఉన్నారు ramcharan అభిమానులు. ఆచార్య తర్వాత ramcharan హీరోగా రిలీజ్కు సిద్ధమైంది game changer. Game changer release కాకుండానే మరో ప్రాజెక్ట్ను లైన్లో పెట్టారు ramcharan. బుచ్చిబాబు దర్శకత్వంలో గ్లోబల్ స్టార్ ramcharan హీరోగా RC16 working టైటిల్తో ఓ మూవీ పట్టాలెక్కనుంది. ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు arrahman. అయితే ఈ సినిమాలో Janhvikapoor హీరోయిన్గా నటిస్తున్నారు. ఇటీవల Janhvikapoor నటించిన దేవర రిలీజ్ అయి భారీ విజయాన్ని అందుకుంది. మరోవైపు ramcharan గేమ్ చేంజర్ కూడా వచ్చే ఏడాది జనవరి 10న విడుదల కానున్న విషయం తెలిసిందే. RC16 కోసం భారీగానే ప్లాన్ చేస్తున్నారు డైరెక్టర్ బుచ్చిబాబు. ఈ సినిమాలో మొదటగా shivarajkumar, జగపతి బాబు, Janhvikapoor లాంటి స్టార్లు నటిస్తున్నారని మూవీ టీం స్పందించింది. ఇంతలోగానే ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఈ చిత్రంలో బ్లాక్ బస్టర్ వెబ్ సిరీస్ మిర్జాపూర్ నటుడు divyendusharma అలియాస్ Munnabhai నటిస్తున్నారని తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో Munnabhai పాజిటివ్ రోలా నెగిటివ్ రోలా అని మూవీ టీం స్పందించాల్సింది. నాకు తెలిసి ఈ సినిమాలో Munnabhai పాత్ర నెగిటివ్ రోలే అయి ఉండొచ్చు. ఎందుకంటే Munnabhai అంటే ఆ మాత్రం ఉండాలి మరి. కానీ డైరెక్టర్ బుచ్చిబాబు Munnabhai పాత్రను ఏ రేంజ్లో డిజైన్ చేస్తున్నారనేది తెలియాల్సి ఉంది. మొత్తానికి RC16 ప్రాజెక్ట్ను మాత్రం భారీగానే ప్లాన్ చేస్తున్నారు మూవీ టీం. ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఆల్ ఇండస్ట్రీ చాట్స్.